Hi, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel. మరో కొత్త కథ చెప్పుకుందామా? ఒక ఊళ్ళో రెండు దెయ్యాలు ఉన్నాయి.
ఆ,
ఆ దారంటి వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని చూస్తూ ఉండేవి. పెళ్లి చేయడానికి పెళ్లి కొడుకు వాళ్ళ చుట్టాలు బండి కట్టించుకొని వెళ్తూ ఉన్నారు దారిలో.
ఉమ్,
పెళ్లి కూతురిల్లు వేరే చోట ఉంది, అందుకే పెళ్లి కొడుకు వెళ్తున్నాయి అని కబుర్లు అనమాట.
ఉమ్,
చెట్టు మీద రెండు దెయ్యాలు.
ఉమ్,
పెళ్లి కొడుకు వాళ్ళతో పాటు పెళ్లి చూడాలని కోరిక పుట్టింది. పెళ్లి కూతురింటికి మనం వెళ్ళిపోదాం.
ఉమ్.
పెళ్లి కొడుకు వెళ్తున్నాడుగా, ఈ గుంపులోనే వెనకాల ఆడ ముత్తైదులు తయారవుతారు కదా, చక్క పూలు బొట్టు పెట్టుకొని తయారైపోయి ఆ గుంపుతో పాటు వెనకాలే వెళ్ళిపోయింది.
వెళ్ళిపోదాం. ఉమ్,
వెళ్ళాలనిపించింది వాటికి కూడా పెళ్ళికి.
ఆ, ఆ,
వాళ్ళందరూ సరదాగా వెళ్తుంటే గంటలు కట్టుకొని ఎద్దులు వెళ్తుంటే బండి కట్టుకొని ఎక్కాలనిపించింది. మరి వాళ్ళకి గుర్తుపడతాయిగా ఎవరి ఇల్లు మన చుట్టం కాదని, అందుకని నడిచిపోయినాయి అనమాట గుంపులో వెనక
ఉమ్,
వెళ్ళిపోయింది. పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళిపోయింది. పెళ్లి కూతురు వాళ్ళు విడిదిల్లు ఇస్తారుగా పెళ్లి కొడుక్కి, విడిదిల్లు అని ఉంటుంది.
ఉమ్. అదే.
పెళ్లి దాకా ఆ గదుల్లో ఆ ఇంట్లో ఉంటారనమాట వీళ్ళు రెడీ అవ్వడానికి.
ఆ, ఆ,
విడిదింటికి పెళ్లి కొడుకు వాళ్ళ చుట్టాలు వెళ్ళిపోయినాయి, వెళ్ళిపోయారు. దెయ్యాలు కూడా వెళ్ళిపోయినాయి. ఒక దెయ్యానికి పెద్ద దెయ్యం ఏమనుకుంది, నేను పెళ్లి కూతురు దగ్గరికి వెళ్తా, వాళ్ళ అత్తయ్య గారి వేషంలాగా వెళ్ళిపోతా, కాబోయే అత్తగారి వేషంలాగా వెళ్ళిపోతాను అని వెళ్ళిపోయింది.
ఆ, ఉమ్.
రెండోది ఒక చోట ఉందన్నమాట కూర్చొని ఒక గదిలో, చిన్నది. పెద్దదైతే పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అసలు ఏం బాగుండవు నువ్వు, నా కొడుకు కోసం ఒప్పుకున్నా కానీ నేను నిన్ను, ఆ జడేమన్నా బాగుందా, పిలక జడేసుకొని ఆ బట్టతల పెట్టుకొని ఏం బాగుండవు నువ్వు అసలు అని, వేసుకున్న పూల జడ కూడా ఏం బాగాలేదుగా, నీ మొహానికి గంటలు కూడా లేవా, జడగంటలు కూడా లేవా అని జడ పీకేసింది.
అయ్యింది. ఆ,
తయారవుతున్న పెళ్లి కూతురిని నానా మాటలు అనేసింది. చీరని పీకి అది బాగాలే ఇది బాగాలే, ఏది పెళ్లిసారి ఏది అని ఆ మంచాల కింద పెడతారుగా చక్కగా తయారు చేసిన పెళ్లి వంటలు అవన్నీ చూసి, ఏంటి అసలు ఈ పది రోజులు కూడా తినటానికి రావు తీసుకెళ్తే, ఇయ్యేం వంటలు అసలు, అసలు మంచి మర్యాద లేదు అసలు మీ అమ్మానానికి, ఏమి నేర్పిలేదా నీకు, మంచిగా రెడీ అవటం కూడా చేత కాలేదా అని దెయ్యాలు చెడగొట్టడానికి.
ఉమ్, అదే.
వీళ్ళ బతుకు బాగోలా చచ్చిపోయినాయి. వాళ్ళు పెళ్లి చేసుకుంటుంటే గిట్టక కళ్ళు కుట్టి ఆ పనులు చేయటం, పెళ్లి కూతుర్ని ఏడిపించేసినాయి. కొంచెం కొన్ని గంటలైతే గౌరవ పూజకి పిల్ల తయారవ్వాలి.
ఉమ్,
ఆ పిల్లని ఏడిపించేసి మెదలకుండా పక్కకి వెళ్ళిపోయింది. ఆ పెళ్ళేమో ఈ పెళ్ళి నాకు వద్దు, దయ్యపు రాక్షసిలాగా పోట్లాడుతుంది, ఇప్పుడే ఇలా పోట్లాడుతుంది, జడబాలేదని పీకేసింది, చింపిరి జుట్టు చేసింది, మన పిండి వంటల్ని మా చల్లా చెదురు చేసేసింది, ఏం సా సారా అని ఇంకా నా వల్ల కాదు, నేను పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకోనని పిల్ల ఏడుపు, పెళ్లి కూతురు ఏడుపు.
ఏడ్చేసి.
సరే గదిలోకి వెళ్ళిపోయింది మెలకుండా. పెళ్లి కూతురుని ఏడిపించాలనుకుంది, ఏడిపించింది, వచ్చేసింది. చిన్నదయ్యం ఉందగా, పెద్ద దయ్యం తర్వాత చిన్నదయ్యం ఏం చేసింది, పెళ్లి కొడుకుని విడిదింటి కాడ పెట్టారుగా, విడిదింటికి వెళ్ళింది.
హ్మ్. హ్మ్. ఆ!
విడిదింటికి పెళ్లి కూతురు వేషంలో వెళ్ళిపోయింది.
ఆ!
మామూలుగా అయితే అసలు పెళ్ళి అయ్యేదాకా పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి తెర అడ్డం పెడతారు, తా ఇదేమంటారు జీలకర్ర బెల్లం పెట్టేదాకా అడ్డం పెడతారు తెర.
చూసుకోరు. ఆ! అదే. ఆ! హ్మ్. హ్మ్. అదే.
అయితే పెళ్లి కూతురే వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయింది పెళ్లి కూతురు వేషంలో పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్ళిపోయి, ఎలా తయారవుతున్నావు పెళ్ళికి, ఏం రెడీ అవుతున్నావు, ఏం బట్టలు అంట అడిగేసింది.
అడిగింది.
అడిగేసరికి ఈ ఊర్లో రెడీ అవటానికి ఏముంది, పిచ్చి దోమలు కుడుతున్నాయి మీ ఊళ్ళో, దోమలను కుడుతుంటే గోక్కుంటున్నాను, ఇంకా రెడీ అవడానికి ఏముంది ఈ ఊర్లో అన్నాడు ఇసుక్కుంటా.
హ్మ్.
చిన్న ఇల్లు కదా పూర్వకాలం, పైగా కరెంటు కూడా లేదు, దీప బుడ్డీలు అనమాట. దానివల్ల ఇసునికర్ర తీసుకొచ్చి, అప్పట్లో ఇసునికర్రలే భోజనాలు పెట్టిన పెళ్ళికి వచ్చిన వాళ్ళు ఇసురుకోవడానికి ఇచ్చేవాళ్ళు అనమాట.
హ్మ్.
ఇసురు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇసునికర్ర ఇచ్చేవాళ్ళు, భోజనం తింటున్నా ఒక్కోటి ఇచ్చేవాళ్ళు, ఇసురుకుంటా అన్నం తినమని.
చాలు.
ఆ ఇసునికర్ర తాటాకులు ఇసునికర్ర గిర్రని గిరిద్ది కదా, టప్ప టప్ప దోమల్ని ఇసరకుండా ఒంటి మీద గీరేసేసి ఈపు మీద కొట్టి పుళ్ళు చేసేసింది.
ఆ!
పెళ్ళి కొడుకుని దోమలు ఇసిరే క్రమంలో యాక్షన్ చేసి ఒళ్ళంతా గీర్చేసి పుళ్ళు చేసి పెట్టి వదిలిపెట్టేసింది. చేసిందా అల్లరి చేసింది.
ఆ!
చిన్న దెయ్యం కూడా మెదలకుండా వేరే గదికి వెళ్ళిపోయింది.
ఆ! ఎళ్ళిపోయిందా?
పెద్ద దెయ్యం చిన్న దెయ్యం అల్లరి చేసేసి వాళ్ళని ఏడిపించామని కిక్కి కిక్కి అనుకుంటా నవ్వుకున్నాయి. నవ్వుకొని పెళ్ళి కొడుకు కూడా పెళ్ళి నాకొద్దు, ఈ అమ్మాయి ఇలా చేసేసింది చూడు అని వాళ్ళ చుట్టాలకి సిస్టర్లను పిలిచి చూపించారు. ఏ పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి కామన్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, అట్లా పెళ్లి కుదిరినప్పుడు వాళ్ళు కొంచెం మధ్యలో మాట్లాడుకుంటారుగా, కుదిరినప్పటి నుంచి కొంచెం ఫ్రెండ్లీగా మూవ్ అయ్యేవాళ్ళు.
హ్మ్. అదే. వాళ్ళ క్లాస్‌మేట్స్. ఆ! హ్మ్. హ్మ్.
చిన్నత్తలు పెద్దత్తలు అలా ఉంటారు కదా, వాళ్ళ వైపున వీళ్ళ వైపున కాదు, మధ్యస్థంగా ఉంటారు, ఇద్దరు వైపున నిలబడేవాళ్ళు.
హ్మ్. మధ్యలో. ఆ! మాట్లాడతారు. హ్మ్.
వాళ్ళు వెళ్ళి ఇదిగో పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చేసుకొని అంటున్నాడు, పెళ్లి కూతురేమో అత్త ఏడిపించిందని పెళ్లి చేసుకొని అంటుంది, పెళ్లి కొడుకేమో పెళ్లి కూతురే నా విడిదింటికి వచ్చి ఇలా కొట్టిపోయిందని పెళ్లి కొడుకు కూడా పెళ్లి కూతుర్ని చేసుకోను అంటున్నాడు.
పెళ్లి కొడుకు. హ్మ్.
ఇద్దరు పెళ్లి చేసుకోను అంటున్నారు ఒకరినొకరిని. తెల్లారికి ముహూర్తానికి రెడీ అయిపోయింది టైం. టైం ఏమో దగ్గర పడిపోయింది. పెళ్లి కూతురు అమ్మా నాన్న, పెళ్లి కొడుకు అమ్మా నాన్న వచ్చి కూర్చున్నారు.
వచ్చి కూర్చొని అసలు జరిగింది ఏంటి మొదటి నుంచి మాట్లాడుకున్నారు. ఇప్పుడు వరకు బాగానే ఉన్నారుగా, ఇక పెళ్ళి కొన్ని గంటల్లో నిమిషాల్లో ఉందనంగా ఈ తతంగం ఏంటి అసలు ఇప్పుడు వరకు లేనిది.
హ్మ్.
పెళ్లి కూతు పెళ్లి కొడుకు అమ్మ అయితే అసలు మాట్లాడే మనిషే కాదు, మోగామి.
ఆ!
మళ్ళీ పెళ్లి కూతురు అమ్మ వచ్చి పెళ్లి కూతురిని జడపీకి మీ సారు బాగోలా, నీకు అసలు రెడీ అవటం బాలా, ఈ చీర బాగోలా అని మాట్లాడిందంటే పెళ్లి కూతురికి
పెళ్లి కూతురు ఇక్కడుంది మళ్ళీ అటెలా ఎళ్ళిద్ది?
ఆహా అసలు పెళ్లి కొడుకు అమ్మ మోగది, పెళ్లి కూతురు నిన్ని మాటలు మాట్లాడింది అంటే నమ్మబుద్ధి కావట్లే వీళ్ళందరూ.
హ్మ్.
అసలు మోగామి మాట్లాడింది పెళ్లి కూతురు దగ్గరికి వచ్చి పెళ్లి కూతురు నేర్పించి వెళ్ళిపోయింది, అనుమానం వచ్చేసింది. పెళ్లి కొడుకు దగ్గరేమో పెళ్లి కూతురు గౌరీ పూజ చేసుకుంటానికి రెడీ అయ్యి ఇంట్లోనే మేమందరం ఉన్నాము, పిల్లకి పూలజాడ కుట్టాము, తర్వాత మళ్ళీ రెడీ చేయడానికి స్నానం చేపించి పూలజాడ కుట్టాము, మా దగ్గరే కూర్చుంది. పెళ్లి కూతురు బయటకు అనేదే వెళ్ళలేదు. కాబట్టి పెళ్లి కొడుకు దగ్గర పెళ్లి కూతురు ఇసినికర్రతో గిచ్చింది కొట్టింది అన్నది అబద్ధం.
హ్మ్.
అటు బంధువులు ఇటు బంధువులు అందరూ వింటున్నారు. పెళ్లి కొడుకుని కావాలనే ఎవరో ఇలా చేశారు. పెళ్లి కూతురు గదిలోనే ఉంది, బయటకు అనేది రాలే, సాక్ష్యాలతో నిరూపించారనమాట. ఏం చేశారు, అనుమానం వచ్చేసింది. ఇద్దరి దగ్గర ఎవరో మన చుట్టాల్లాగా వచ్చేసారు, ఇలా చేశారు, పెళ్ళి కొడుకుని పెళ్లి కూతుర్ని ఏడిపించడానికి అని వచ్చేసి అనుమానం.
హ్మ్.
ఆంజనేయుడి పట్టాన్ని దింపేసి ఫస్ట్ గౌరీ పూజ కాదు, ఆంజనేయుడికి బాగా డెకరేషన్ చేసి పూలు చేసేసి, ఆంజనేయుడికి కనకాంబరాలు అంటే ఇష్టం కదా, ఎర్ర పూలు కనకాంబరాలు దండలు తీసేసి కట్టేసి ముందు గుమ్మానికి కాకుండా పెట్టేసి హనుమాన్ దండకం చదవటం, చాలీసా చేయటం, ముందు హనుమాన్ని జపం చేసేసారు ఇంట్లో.
ఆ! హ్మ్.
వాయుపుత్ర హనుమాన్కి జై అంట మొదలెట్టేశారు.
హ్మ్.
బాగుందిగా. దెబ్బకి పెద్ద దెయ్యం చిన్న దెయ్యం పరారు పరారు.
వెళ్ళిపోయింది.
అందరికీ తాయితులు కట్టేశాడు పూజారి గారు. పెళ్ళికి కాకుండా ముందు వీళ్ళందరికీ రక్షలు కట్టేసి అప్పుడు పెళ్లి మంటపానికి వెళ్ళి తీసుకెళ్ళి పెళ్లి చేశారు. చక్క చక్కగా మాట్లాడుకొని అటు జరిగినా ఇటు జరిగి ఇటాళ్ళు అటాళ్ళు మాట్లాడుకుంటే చాలా వరకు సమస్యలు తీరిపోతాయి. అన్నా నచ్చిందా కదా?
బావుంది.
కొన్ని అడ్డం పడతా ఉంటాయి, అవి తప్పించుకొని ముందుకెళ్ళాలి. సమస్య వచ్చింది కదా అని వాళ్ళంటే వేరే చెడు ప్రభావం చూపించినట్టు ఉన్నా కూడా అది ఎందుకు జరిగింది అని ఒక ఆలోచన చేసుకుని కూర్చొని మాట్లాడుకుంటే పునరాలోచన చేసుకోవాలి. ఇంతకుముందు ఇలా లేరు, ఇప్పటికిప్పుడు ఎందుకు మారారు? అలాంటి వాళ్ళు అయితే అసలు పెళ్లి కుదుర్చుకోరు కదా, ఎల్లకాడాళ్ళు చెప్తారు కదా పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి.
అదే.
ఒకసారి మాట్లాడుకొని సావధానంగా సమస్యలు తీర్చుకోవాలి. కొన్ని మాట్లాడుకుంటే పెద్ద పెద్ద సమస్యలు కూడా తీరిపోతాయి. దేశానికి దేశానికి రాయబారులు ఉంటారనమాట. పెద్ద పెద్ద సమస్యల్ని ఈ రాయబారులు సుసూత్రంగా తిప్పేసి పక్కకు తోసేసి ఇదేం పెద్ద సమస్య కాదని మాట్లాడి సరిహద్దు సమస్యలు యుద్ధ సమస్యలు రాకుండా రాయబారులు చక్కగా నేర్పుగా పరిష్కారం చేసుకొని వస్తారు.
అదే. సాల్వ్ చేస్తారు.
అంతంత సమస్యలే తీరిపోతుంటే దేశ సమస్యలే ఇది ఒక పెద్ద సమస్య. కూర్చొని మాట్లాడుకుంటే ఏ సమస్యలైనా తీరిపోతాయి. వాళ్ళింటికాడ వాళ్ళు, వీళ్ళింటికాడికి ఇళ్ళు వెళ్ళిపోతే ఏముండేది? పెళ్ళి అయిపోయేది.
అయిపోయింది.
సావధానంగా ఉండి వినేది చెప్పేది వినాలి. చెప్పేది విని చక్కగా ఉంటే సమస్యలన్నీ తీరిపోతాయి. కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
బాయ్.